హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నీ నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెడతాను చూడు. ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ఏంటి, ప్లాన్ బి ఉంది కదా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే అక్కడున్న రావణాసురుడి బొమ్మని చూపిస్తూ, అదిగో అటు చూడు బేబీ, ఆనాడు ఆంజనేయుడు లంకను తగలబెడుతూ ఉంటే కన్నా రావణాసురుడు ఇంకా సీత వాళ్ళిద్దరూ తప్ప అందరూ తగలబడిపోయారు. కానీ ఈరోజు రావణ దహనంలో రావణాసుడితో పాటు సీత కూడా తగలబడిపోతుంది, సీత కూడా చచ్చిపోతుంది, అదే నా ప్లాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో గగను శారదను తీసుకుని ఇక అమ్మవారి పూజ దగ్గరికి వస్తాడు. దాంతో పంతులు గారు, అయ్యా ముందే మీకు చెప్పాను గగన్ గారే తొలి పూజ చేస్తారు అని అని చెప్పేసి పంతులు గారు శరత్చంద్రతో అంటూ ఉంటే, చెప్పారు పూజ వరకే అని చెప్పారు, ఎప్పట్లాగే నేను సమర్పించిన వస్త్రాలని అమ్మవారి కాళ్ళ దగ్గర పెట్టాలి అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అంటే గగన్ గారు పూజ చేసిన తర్వాత అని చెప్పేసి పంతులు గారు అంటూ ఉంటే, ఏంటి పంతులు గారు, ఈ గుడికి మొదటి నుండి మేమే ప్రధానం కదండి, మేం చేయాల్సిన కార్యక్రమాలన్నీ వాళ్ళెలా చేస్తారు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, శరత్చంద్ర గారు గుడికి మీరే ప్రధానం, మన గుడి సాంప్రదాయం ప్రకారం ఎవరైతే గన గుడి అభివృద్ధి కోసం అధిక విరాళం ఇస్తారో వారి చేతనే అమ్మవారికి మొదటి పూజ చేయించే సాంప్రదాయాన్ని మీరే మొదలు పెట్టారు కదండి. నాకు గగన్ గారు ఫోన్ చేసి ఆయన ఇచ్చిన అధిక విరాళాన్ని తీసుకొని ఆయన మొదటి పూజ చేసేలాగా ఒప్పందం కుదుర్చుకున్నాం అని చెప్పేసి గుడి పెద్దలు చెప్తూ ఉంటే కన్నా, సాంప్రదాయాన్ని పెట్టిన వ్యక్తులకు మీరు విలువ ఇవ్వాలి, ఇలాంటి వ్యక్తులకు కాదు అని చెప్పేసి ఇక శరత్చంద్ర గగన్ వైపు వేలు చూపిస్తూ అంటాడు. దాంతో గగన్కి కోపం వచ్చి, ఇక్కడ ప్రశ్న విలువలు కాదు, అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడమే ఇక్కడ ప్రశ్న అని చెప్పేసి గగన్ అంటాడు. పూజ కోసం వాళ్ళు ఎంత విరాళం ఇచ్చారో నాకు తెలియదు, కానీ మేము తెచ్చిన పట్టు వస్త్రాలు అమ్మవారికి సమర్పించడం కోసం నేను లక్ష రూపాయలు ఇస్తాను అని చెప్పి శరత్చంద్ర అనగానే, పంతులు గారు నేను రెండు లక్షలు ఇస్తాను, మొదటగా నేను ఇచ్చిన వస్త్రాలే పెట్టండి, ఇది మా అమ్మ కోసం నేను తీర్చుకుంటున్న మొక్కు అని చెప్పి గగన్ అంటాడు. నేను మూడు లక్షలు ఇస్తాను అని చెప్పి శరత్చంద్ర అనగానే ఇక గగన్ కూడా నాలుగు లక్షలు అంటాడు. ఇక శరత్చంద్ర తగ్గకుండా ఐదు లక్షలు అంటూ ఉంటే నేను పది ఇస్తాను అని చెప్పేసి గగన్ అంటాడు. ఇక దాంతో భూమి, బావా అనవసరంగా పంతానికి పోకు బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. కానీ గగన్ వినకుండా శరత్చంద్ర నేను యాభై లక్షలు ఇస్తాను అని చెప్పి అనగానే నేను వన్ క్రోర్ ఇస్తాను అని చెప్పేసి అంటాడు. బావా ప్రతి సంవత్సరం మనం అమ్మవారి దగ్గర పెట్టే వస్త్ర పూజ కోసం ముప్పై వేలు యాభై వేలు మహా అయితే లక్ష ఇచ్చేవాళ్ళం, కానీ ఇప్పుడు కోట్లలోకి వెళ్ళిపోతున్నాం బావా, వద్దు బావా ఆపేసాయి అని చెప్పేసి అపూర్వ శరత్చంద్రతో అంటూ ఉంటే, అంటే ఏంటి వాడు ముందు నన్ను ఓడిపోమని అంటున్నావా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. కాదు బావా, వాడిని రెచ్చగొట్టి వాడి చేత గుడికి కోటి రూపాయలు ఇప్పిస్తున్నావు అంటే ఎవరు గెలిచినట్టు, నువ్వే కదా బావా గెలిచింది అని చెప్పేసి ఇక అపూర్వ చెప్పగానే ఇక శరత్చంద్ర సైలెంట్ అయిపోతాడు. తర్వాత ఏమో పంతులు గారు, అయ్యా ఈ వేలంపాట ముగిస్తే గన నేను గగన్ గారి దగ్గర పట్టు వస్త్రాలు తీసుకోవచ్చా అని చెప్పి పంతులు గారు అడగగానే అలాగే అని చెప్పి శరత్చంద్ర అంటాడు. తర్వాతేమో పంతులు గారు తీసుకోండి కోటి రూపాయల చెక్కులు, అంతా అయిపోయిన తర్వాత అబ్బే మేము అంత ఇయ్యలేమండి అని చెప్పేసి చేతులు దులిపేసుకునే రకం వీళ్ళు అని చెప్పేసి శరత్చంద్ర అయితే గన కోటికి ఎన్ని సున్నాలు ఉంటాయో తెలుసారా అని చెప్పేసి గగన్ని అడుగుతాడు. కోటికి ఎన్ని సున్నాలు ఉన్నాయి అనే విషయాన్ని నువ్వు పక్కన పెట్టు, లెక్కలేనన్ని కష్టాల్ని అనుభవించి జీవితంలో ఎన్నో లెక్కల్ని నేర్చుకున్నాను, ఈ కోటి రూపాయలు నాకు ఒక లెక్క కాదు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, నువ్వు నాకు నీతులు నేర్పిస్తున్నావా, నువ్వు నాకు ఒక లెక్కనారా, లెక్కలేని మనుషులు ఉంటారే వాళ్ళకు చెప్పరా నీ కుక్కలు లెక్కలు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. బుద్ధి లేని మనిషికే చెప్తారు బుద్ధులు అని చెప్పేసి ఇక గగన్ అనగానే నన్ను బుద్ధి లేని మనిషి అంటావా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, నేను మీరు అని చెప్పలేదు, గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే కన్నా భుజాలు తడుముకుంటున్నారు ఎందుకు, ఎవరు నీతులు చెప్పాలి అని చూసారో వాళ్ళకి చెప్తున్నాను అని చెప్పేసి ఇక గగన్ అయితే చెక్ బుక్ తీసి ఇదిగోండి కోటి రూపాయల ఒక లక్ష, నేను పాడిన కోటి రూపాయల విరాళము, అలానే నాతో పాటు పోటీ పడి పాడిన వాళ్ళకి ఆ మిగతా లక్ష రూపాయలు నేను ముష్టి వేస్తున్నాను అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో శరత్చంద్రకి కోపం వచ్చి రే అని చెప్పేసి అంటూ ఉంటే, బాబా గొడవ పడద్దు చూడు, మనం వేలంపాటలో ఓడిపోయినందుకు గొడవ పడుతున్నామని అనుకుంటారు, చూసే వాళ్ళంతా మనల్ని తక్కువగా అనుకుంటారు బాబా అని చెప్పేసి అపూర్వ శరత్చంద్రని ఆపుతుంది. తర్వాతేమో ఏంట్రా చూస్తున్నావు, పెద్ద గెలిచాను అనుకుంటున్నావా, పంతానికి పోయి కోటి రూపాయలు పోగొట్టుకున్నావు, ఇప్పుడు చెప్పరా నువ్వు గెలిచావా నేను గెలిచానా అని చెప్పి శరత్చంద్ర అడగగానే, నాకు మా అమ్మ మీద ఉన్న ప్రేమ గెలిచింది, మా అమ్మ కోసం నా ఆస్తి మొత్తాన్ని ఆ అమ్మవారికి ఇచ్చేయడానికి నేను వెనకాడను శరత్చంద్ర, అయినా నేను గెలవలేదు మా అమ్మని గెలిపించాను అని చెప్పేసి గగన్ అంటాడు. ఇక శరత్చంద్ర కోపం వచ్చి రే అని చెప్పేసి గగన్ షర్టు పట్టుకోగానే బావా ఆగు అని చెప్పేసి అపూర్వ అడ్డుపడుతూ ఉంటుంది. ఇంకొక వైపు గగన్ని కూడా భూమి బావా ఆగు బావా ప్లీజ్ బావా ఇది గుడి అని చెప్పేసి అడ్డుపడుతూ ఉంటుంది. తర్వాతేమో నాన్న వేలంపాట అయిపోయింది కదా, అమ్మవారి ముందు బావా కోటి రూపాయలు వేలంపాట పాడాడు, వేలంపాట ప్రకారం బావా అమ్మవారికి కోటి రూపాయలు సమర్పించారు, మరి మా నాన్న మాట ఇస్తే తప్పడు కదా, అలాంటిది ఇప్పుడు మాట తప్పడం నాకే ఆశ్చర్యంగా ఉంది నాన్న అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అయ్యి నాన్న అనకు, నా కూతురు చచ్చి ఇరవై రోజులైంది అని చెప్పేసి శరత్చంద్ర ఆవేశపడుతూ ఉంటే కన్నా బావా మనం గుళ్ళో ఉన్నాము, ప్రశాంతంగా అమ్మవారి దర్శనం చేసుకోకుండా ఇలాంటి వెధవలతో మనకేంటి పని రా బావా అని చెప్పేసి అపూర్వ శరత్చంద్రని పక్కకు తీసుకెళ్తుంది. తర్వాత ఏమో ఇక గగను శారద చెయ్యి పట్టుకొని అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి పట్టు వస్త్రాలు శారద చేతుల మీదుగా అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాడు. ఏంటి మమ్మీ ఏదైనా గొడవ అయితే కన్నా ఆ గగన్ బావ మీదకి డాడీని రెచ్చగొట్టేదానివి, మరి అలాంటిది ఇప్పుడేంటి మమ్మీ నువ్వే డాడీని ఆపేస్తున్నావు అని చెప్పేసి ఇక నక్షత్ర అపూర్వని అడుగుతూ ఉంటే కన్నా గొడవ ముదిరితే ఆ గగన్ గాడు భూమిని తీసుకెళ్లిపోతాడేమో అని భయంగా ఉంది, అలా వాడు తీసుకెళ్లిపోతే కన్నా మన రావణాసురుడి ప్లాన్ వర్కౌట్ అవ్వదు కదా అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో అత్తయ్య నా మెడలో తాళి వేయడానికి మీ అబ్బాయిని ఎలా ఒప్పిస్తారు అని చెప్పేసి భూమి శారదని అడుగుతూ ఉంటే, నేను ఒప్పిస్తాను కదమ్మా నీకెందుకు నువ్వు చూస్తూ ఉండు అని చెప్పేసి శారద అమ్మవారికి దండం పెట్టుకుంటుంది. తర్వాత ఏమో ఇక పంతులు గారు ఇదిగోండి అమ్మ అమ్మవారి పాదాల దగ్గర పెట్టి తీసుకొచ్చిన తాళిబొట్టు అని చెప్పేసి శారదకి ఇవ్వబోతూ ఉంటే, అమ్మ తాళేంటి ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇది నువ్వు భూమి మెడలో వేయడానికి అని చెప్పేసి శారద అంటుంది. అమ్మ అది నేను భూమి మెడలో వేయడానిక వేస్తానని ఎలా అనుకున్నావమ్మా? అసలు నేను తన మెడలో తాళే కట్టలేదు, మాకు పెళ్ళి అవ్వలేదు అని నేను చెప్తూ ఉంటే కన్నా అర్థం కావడం లేదా అమ్మ? అది కాదు అని చెప్పేసి ఇక గగన్ అయితే కన్నా శారదతో అంటూ ఉంటే గగన్ గారు ఇప్పుడు మీరు సతీ సమేతంగా జ్యోతి వెలిగించండి అని చెప్పేసి పంతులు గారు అంటాడు. పంతులు గారు నాకు అసలు పెళ్ళే కాలేదు, నేను ఒక్కరిని జ్యోతిని వెలిగించకూడదా అని చెప్పేసి అడుగుతూ ఉంటే గగన్ అని చెప్పేసి ఇక శారద గగన్ని ఆపి పంతులు గారు భార్యాభర్తలు ఉండగా అలా ఒక్కరే జ్యోతి వెలిగించచ్చా అని చెప్పేసి అడుగుతుంది. అయ్యో అలా చేయడం అపచారం అమ్మ అని చెప్పి పంతులు గారు చెప్పగానే అమ్మ నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నేను అసలు భూమి మెడలో తాళి కట్టలేదమ్మా అని చెప్పేసి గగన్ అంటాడు. కట్టలేదు అని నువ్వన్నావు, కట్టావు అని చెప్పి తనంటుంది. ఇదే మీ ఇద్దరి మధ్య దొర్లుతున్న అపార్థం. నేనైతే నువ్వు తాళి కట్టావని నమ్ముతున్నాను. నీ అపార్థం తొలగిపోవడానికి ఈ తాళి బొట్టి నువ్వు భూమి మెడలో వేసి మీ ఇద్దరు కలిసి జ్యోతి వెలిగించండి అని చెప్పేసి శారద అయితే గన ఏమంటారు పంతులు గారు అని చెప్పి అంటుంది. దివ్యంగా చెప్పారమ్మా, తాళిబొట్టు అమ్మాయి మెడలో వేస్తే అపార్థం తొలగిపోతుంది, ఇద్దరు కలిసి జ్యోతి వెలిగిస్తే కన్నా పూజ పూర్తవుతుంది అని చెప్పేసి పంతులు గారు గగన్ గారు ఇక మీరు తాళిబొట్టు వేసి జ్యోతి వెలిగించండి అని చెప్పేసి అంటాడు. దాంతో గగన్ అమ్మ ఒకసారి నువ్వు నన్ను అర్థం చేసుకో అమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ముందు నువ్వు భూమి మెడలో తాళి కట్టరా అని చెప్పేసి శారద అంటుంది. అమ్మ నువ్వు వంద చెప్పు, నేనేమైనా చేస్తాను, కానీ కట్టని తాళిని నేను కట్టాను అని చెప్పనమ్మా, అదే నేను కట్టలేదు అని చెప్పి నా మనసాక్షి నాకు చెప్తుందమ్మా, నా మనసులో లేని దాన్ని నేను ఎప్పటికీ చెయ్యను అని నీకు తెలుసు, అదే కదమ్మా నువ్వు నాకు నేర్పించింది అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే నువ్వు చెప్పింది కరెక్టేరా, నేనెప్పుడు నీకు నేర్పలేదు, ఆడపిల్ల కట్టను అని చెప్పి ముందుకు వస్తే కన్నా ఒక ఆడపిల్ల జీవితంలో మంగళసూత్రం వేసుకుని పడే బాధ ఉంటుంది కదా, అదే నాకంటే ఎక్కువగా ఎవరికీ తెలియదురా. దశరథుడి మాట రాముడు తప్పడు అని, అలానే ఈ శారద మాట తన కొడుకు తప్పడు అని పది మందికి తెలియాలి అంటే కన్నా ఇప్పుడు నువ్వు భూమి మెడలో తాళి కట్టాలరా. నా మనసులో సంతోషం కోసం, జీవితాంతం మిగిలిపోయే సంతోషం కోసం, నా బిడ్డ భవిష్యత్తు బాగుండాలి అనే సంతోషం కోసం పది మెట్లు దిగైనా సరే తాళి కట్టరా, ఎందుకంటే దశరథుడి మాట రాముడు తప్పలేదు, అలాగే శారద మాట గగన్ దాటడు అని చెప్పి ఇక్కడున్న వాళ్ళు అందరూ నమ్ముతారా. అలా అందరూ నమ్మకపోయినా సరే నీ జీవితం బాగుంటుంది అనే ఆశ కలిగి నేను నిన్ను ఈ మాట అడుగుతున్నానురా, నువ్వు భూమి మెడలో తాళి కట్టు గగన్, ఇన్ని రోజుల్లో నేను నిన్ను ఏమీ అడగలేదు, ఈ తల్లి కోరిక తీరుస్తావు కదా అని చెప్పేసి శారద ఎమోషనల్ అయిపోయి ఏడుస్తూ ఉంటే కన్నా అమ్మ నాకు అన్నీ నువ్వే అమ్మా, నీకోసం నేను ఏమైనా చేస్తాను, ఏడవద్దమ్మా, ఇప్పుడేంటి నేను భూమి మెడలో తాళి కట్టాలి అంతే కదా అని చెప్పేసి ఇక గగన్ అయితే పంతులు గారు తాళి పట్టివ్వండి అని చెప్పేసి అంటాడు. అమ్మ అన్నయ్య పెళ్ళి కల్లారా చూడలేదు అనే బాధ ఉండేదమ్మా, ఇప్పుడు నీ వల్ల ఆ బాధ తీరిపోయిందమ్మా, మీ అందరూ కలిసి మా అన్నయ్య వదినలా పెళ్లి చూసి ఇద్దరు సీతారామలాగా కలకాలం కలిసి ఉండాలి అని చెప్పి ఆశీర్వదించండి అని చెప్పేసి ఇక అప్పుడే పూరి అయితే గన అందరికీ అక్షింతలు ఇస్తూ ఉంటే గన కన్నుల విందుగా జరుగుతున్న సీతారాముల కళ్యాణం అందరూ చూసి వీక్షించండి అని చెప్పేసి ఇక చెర్రీ అయితే గగన్ పక్కన నిలబడతాడు. ఇక గగన్ అయితే భూమి మెడలో తాళి కట్టి అలా వాళ్ళిద్దరూ దండలు మార్చుకుంటూ ఉంటే కన్నా ఇక శరత్చంద్ర, అపూర్వ, నక్షత్ర అందరూ కూడా ఎంతో కోపంగా భూమి గగన్ వైపు చూస్తూ ఉంటారు. కానీ శారద, శివ, చెర్రీ, పూరి అందరూ కూడా ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.